నర్సరావుపేట సిపిఐ కార్యాలయంలో విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం అక్టోబర్ ఒకటి, రెండు, మూడు తేదీలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశాఖ స్టీల్ ప్లాంట్ బాలు జాతి సంస్థలకు అప్పజెప్పాలని నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ దీక్షలను జయప్రదం చేయాలని ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కాసా రాంబాబు, అదేవిధంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ ఆంజనేయులు నాయక్, ఏపీ రైతు సంఘాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ గోపాలరావులు పిలుపునిచ్చారు.
విజృంభణ దేశంలో మైనారిటీ జాతులకు, మైనారిటీ మతస్థులకు జరుగుతున్నటువంటి అన్యాయం, మైనారిటీల పైన జరుగుతున్న హత్యాకాండ దాడులు, వీటన్నిటినీ ఖండించడంలో వామపక్ష ఉద్యమం, దాంట్లో సీతారాం గారి పాత్ర. ఈ దేశంలో అనేకమైనటువంటి పోరాటాలు, కార్యక్రమాలు తొంభై నుంచి ఈనాటి వరకు గత ముప్పై సంవత్సరాల్లో అనేకమైనటువంటి మార్పులు, ముఖ్యంగా మతోన్మాదం ఈ దేశంలో ప్రబలి ఈనాడు భారతదేశంలో ఏదైతే పార్లమెంటుకు ఒక రాజ్యాంగాన్ని పీఠికగా పెట్టుకొని నిర్దేశించబడి నడుపుకుంటున్నామో ఆ రాజ్యాంగాన్ని కూలదోసేటువంటి పరిస్థితుల్లో ఇవాళ వామపక్షాల పాత్ర పైన సీతారాం గారి వామపక్షాలకు చెప్పినటువంటి అనేక మీటింగులు అనేక మీటింగులు అనేక సందర్భాల్లో దేశవ్యాప్తంగా ఆత్మీయులారా, మా వర్గ బంధులారా, అందుకోండి అందుకోండి మా గుండెల లాల్ సలాం. సీతారాం ఏచూరి అందుకో లాల్ సలాం లాల్ సలాం.